అందుకే చెప్పేది, అక్రమ సంబంధాలు ఎప్పుడు కూడా ఎవరు కూడా పెట్టుకోకూడదు. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. ఎంజాయ్ చేసినంతసేపు చేస్తారు, తర్వాత వచ్చి జీవితాలని వీధిలోకి పెట్టేస్తారనమాట. ఈవేళ ఆదిమూలపు ఆయన ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ఆయనది మొన్న గత 20 రోజుల కిందట ఎప్పుడో మనం వీడియోలు చూసుకున్నాం. ఒక అమ్మాయి వచ్చి నన్ను హోటల్కి పిలిచారు, నన్ను ఇలా రేప్ చేశాడని చెప్పేసి మొత్తం వీడియోలు అయితే రిలీజ్ చేసింది ఆ అమ్మాయి. నా హస్బెండ్కి కూడా తెలుసు, నా భర్తే నాకు కెమెరా ఇచ్చి పంపించాడు అని ఇలాంటివన్నీ మొత్తం మనం చూసాం. అక్కడ ఏం జరిగిందండి, అతన్ని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. అలాగే ఈ అమ్మాయి పరువు కూడా మొత్తం పోయింది, కేసు ఫైల్ చేశారు. ఆ స్టోరీ అలాగైంది. ఇప్పుడు ఈ రోజు ఏం జరిగిందండి, ఆ అమ్మాయి వచ్చి నాకు ఇష్టపూర్వకంగానే వెళ్ళాను, ఆయన నన్ను బలవంతం ఏమీ చేయలేదు అని చెప్పేసి కోర్టులో చెప్పింది. చెప్పేసరికి ఆ కేసును కొట్టేశారు. ఇప్పుడు చూడండి, ఆయన ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి ఆయన పరువును మొత్తం ఈ మహిళ తీసేసింది. మనం చాలాసార్లు అంటూ ఉంటాం ఆడవాళ్ళని తిడుతున్నారు, ఆడవాళ్ళని తిడుతున్నారని. కానీ చూసారా, ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారని ఎవరు గుర్తుంచుకోరు. అవసరం ఉన్నంతసేపు వీళ్ళని ఏ రకంగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకుంటారు. తర్వాత ఎప్పుడైతే వీళ్ళతో చెడిందో వీళ్ళని బ్లాక్మెయిల్ చేయాలన్న ఆలోచనతోటి ఈ రకంగా తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తారు వాళ్ళ జీవితాలని. ఇప్పుడు ఏమైందండి, ఆ రోజునేమో ఓ ఏడ్చుకుంటూ నన్ను ఇలా చేశారు అలా చేశారని మీడియా ముందరకు వచ్చింది. సరే రామ్మా అని హాస్పిటల్కి వచ్చి చెకింగ్ చేయించుకోమంటే, చెకప్ చేయమంటే ఆ అమ్మాయి రాకుండా వెళ్ళిపోయింది. ఆ తర్వాత మొత్తానికి కనబడకుండా వెళ్ళిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఏం రాజీ కుదిరిందో, మరి ఏమన్నా డబ్బులు డిమాండ్ చేసిందో ఏం చేసిందో, ఇంకా మరి లేకపోతే ఈ అమ్మాయి వెనకాల ఎవరైనా ఉండి ఈ కథ అంతా నడిపించారో, మొత్తానికి ఈ వేళ వచ్చి ఇదంతా ఏమీ లేదు, నాకు ఇష్టపూర్వకంగానే వెళ్ళానని చెప్పేసి కేసు వెనక్కి తీసుకుంది, కేసును కొట్టేశారు. కానీ ముందు ఎవరి జీవితాలు పోయండి, ఒక మంచి పదవిలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి అతని కుటుంబాన్ని రోడ్డు మీదకి ఈడ్చింది, అతని పరువు తీసింది. అలాగే ఈ అమ్మాయి కూడా తన భర్తకు తెలుసు అని ఆ రోజే చెప్పింది. అంటే తన జీవితం కూడా రోడ్డు మీద పాడేసుకుంది కదా, వీడియోలను బయటపెట్టి. ఏం ఉపయోగం అండి? ఇంతగా ఆడవాళ్ళు ఇంత దారుణంగా దిగజారిపోతారా అండి? డబ్బు కోసం చేసినట్ట, లేకపోతే ఎవరన్నా వెనకాలండి చేయించినట్ట? ఎవరు చేయించినా డబ్బు కోసమే కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదో రాజీ కుదుర్చుంటారు, ఏ డబ్బో ఏదో మొత్తానికి ఆశ చూపించి మొత్తానికి కేసు అయితే తీయించేశారు. కానీ ఆ డబ్బు కోసమే ఇలాగా జీవితాలని రోడ్డు మీద పెట్టుకుంటారండి, పరువు తీసుకుంటారండి. పోయిన పరువు మళ్ళీ వస్తుందండి. అంటే ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అందుకే అక్రమ సంబంధాల జోలికి పోకండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే నచ్చినంతసేపు అన్నీ బాగుంటాయి, నచ్చలేని రోజున వీధిలో పడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. మగవాళ్ళు అంటే అంత లోకువైపోయారా అండి? ఏమన్నా మగవాళ్ళకి వాళ్ళకి కూడా ఒక పరువు, ఒక మర్యాద ఇలాంటివన్నీ ఉంటాయి కదా. వాళ్ళకి ఒక కుటుంబం ఉంటుంది కదా, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఇంతమంది ఉంటారు. ఇలా తీసుకొచ్చి బజార్ను పెట్టేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటండి? నలుగురిలో వాళ్ళు తలెత్తుకుని తిరగలరా? ముందు వెళ్ళి ఆడవాళ్ళు కొంచెం కొంగుతో ఇలా తుడుచుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే రామ్మ కూర్చొని కేసులు బుక్ చేసేస్తున్నారు పోలీసులు. అదే మగవాడు ఎవడన్నా వెళ్ళి నా భార్య ఇలా చేస్తుంది, లేకపోతే నాకు పలానా వాళ్ళు ఇలా చేస్తున్నారని అని చెప్తే అస్సలు వాళ్ళని పట్టించుకోరు. ఆడవాళ్ళకి ఎక్కువ రైట్స్ ఉన్నాయని చూస్తారు, కానీ దాని వెనకాల నిజమేంటి, అసలు ఏం జరుగుతుంది, ఈ అమ్మాయి చెప్పేది నిజమా కాదా అని అస్సలు వాళ్ళు చూసే అంత టైం కూడా ఇవ్వరు, ముందు తీసుకెళ్ళి లోపలేస్తారు. ఇప్పుడు అదే జరిగింది. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో కూడా ఇలాగే అనిపిస్తుంది. ఏమో ఈ అమ్మాయితోటి ఎప్పుడో 16వ ఏటలో ఉండగానే ఇలా చేశాడు అని అంటే హోటల్కి తిరిగారు, మళ్ళీ ఇతని గురించి ఇంటర్వ్యూలో చాలా మంచి మాస్టర్ అని ఇంటర్వ్యూలో కూడా అమ్మాయి చెప్పింది. కానీ ఇన్ని రోజుల తర్వాత వచ్చి ఇప్పుడు ఈ అమ్మాయి కేసు పెట్టింది అని అంటే మరి ఇన్ని రోజులు ఇష్టపూర్వకంగానే కలిసారు కదా, నిజమైతే ఎంతో కొంత ఉండే ఉండొచ్చు. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగానే వీళ్ళిద్దరు ఇష్టపూర్వకంగానే వాళ్ళు కలిసి ఉండొచ్చు. కానీ ఈ రోజున వీళ్ళని ఏదో రకంగా బయట పెట్టాలి అని అన్నట్టు వచ్చి నన్ను ఎప్పుడో ఏదో చేశాడని ఇప్పుడు వచ్చి కేసులు పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇష్టపూర్వకంగా వెళ్ళినప్పుడు దానికి ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు కదా. ఇష్టం లేకుండా వెళ్తే నువ్వు ఆ రోజునే కేసులు పెట్టాలి. నన్ను గో రాత్రి ఇలా చేశాడు, లేకపోతే నన్ను ఇక్కడికి రమ్మన్నాడు, ఇలా ఇలా అంటున్నాడని ఆ రోజునే ఆ క్షణమే కేసులు పెట్టుంటే అప్పుడు అది నిజంగా జరిగిన విషయం అవుతుంది. ఎప్పుడో జరిగిపోయింది తీసుకొచ్చి ఈ రోజున బయట పెడితే ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట్లాడుతున్నారు. మరి ఆ రోజునే పెట్టచ్చు కదా, నీకు నచ్చలేనప్పుడు ఇలా చేసినప్పుడు ఈ రోజు ఎందుకు పెడుతున్నావు, మరి ఇందులో వెనకాల ఇంకెవరన్నా కావాలని చేస్తున్నారా ఏంటి అని చాలామంది అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే విషయంలో కూడా ఇప్పుడు అదే జరిగింది. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో కూడా ఇదే అని ఇప్పుడు అనుమానం వస్తుంది. ఎందుకంటే కొద్ది రోజుల తర్వాత ఈ అమ్మాయి కూడా ఇలాగే వచ్చి ఇదంతా ఉట్టిదే, నాకు ఇష్టపూర్వకంగానే వెళ్ళాను, జానీ మాస్టర్ నన్ను ఏమీ అనలేదు అని ఈ కేసు వెనక్కి తీసుకున్నా కూడా పెద్ద ఆశ్చర్యపోకల. ఏంటో ఒకవేళ వీళ్ళని అల్లరి పెట్టాలి, తిన్నకున్న మంచి పేరుని పోగొట్టాలి అని అన్న ఉద్దేశంతో చేస్తున్నారేమో అని కూడా ఇక్కడ అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, చాలా ఇలాంటివన్నీ అలాంటివి కనిపిస్తూనే ఉన్నాయి. కొద్ది రోజులంతా డ్రామాలా నడుస్తుంది, తర్వాత వచ్చి ఏమీ లేదంటారు. ఇప్పుడు మరి వాళ్ళ భార్య కూడా పోరాడుతుంది, నా భర్త అటువంటి వాడు కాదు, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇటువంటిది అటువంటిది అని చెప్తుంది. ఇగో ఇప్పుడు ఆ అమ్మాయిని ఇంటికి వెళ్ళి గట్టిగా మాట్లాడారు, ఇప్పుడు ఆ అమ్మాయి మీద కూడా భార్య మీద కూడా కేసు బుక్ చేశారు, ఆ అమ్మాయిని కూడా అరెస్ట్ చేస్తున్నామని న్యూస్లో వస్తూ ఉంది. కానీ ఏది ఏమైనా కానీ ఒక మంచి పేరు ఉన్నప్పుడు అది ఏదో రకంగా పోగొట్టుకోవాలని చూసుకోకండి. ఎందుకంటే ఆ పేరు రావాలంటే మనం ఎంతో కష్టపడతాం, చెడ్డ పేరు రావాలంటే ఒక్క నిమిషం పట్టదు. కానీ ఇప్పుడు ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకుని వాళ్ళ ఆడవాళ్ళు లోకు ఇచ్చారు కదా అని మనం వెళ్ళిపోయామని అంటే మగవాళ్ళని మొత్తం పరువు తీసి పడేస్తారు. ఇప్పుడు ఈ చూస్తున్న సంఘటనలు అన్నీ చూసుకుని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఆ అమ్మాయి రమ్మంది కదా, ఏం కాదులే ఇష్టపూర్వకంగానే వెళ్తున్నాం కదా అని అనుకున్నారు అని అంటే తర్వాత తీసుకొచ్చి మొత్తానికి బయటపడేస్తారనమాట, మీ పరువులు మొత్తం తీసేస్తారు. ఎందుకంటే ఈ రోజులు ఎవరికి చెప్పలేని, ఆడవాళ్ళకి చెప్పలేని పరిస్థితి అయిపోయింది. ఏదన్నా మాట అన్నారంటే పడే పరిస్థితి అంతకంటే లేదు. ఒకటి జరిగిందంటే దానికి ఇంకొక నాలుగు అల్లి చెప్పేసి కేసులు పెట్టేసే పరిస్థితికి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఇష్టంగా వెళ్ళినా ఇష్టం లేకుండా వెళ్ళినా ఏది జరిగినా కూడా ఇద్దరికీ ప్రమాదమే. ఎక్కువ ప్రమాదం వచ్చేదల్లా మగవాళ్ళకే వస్తుంది. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా వచ్చినా కూడా తర్వాత వెళ్ళి ఆ అమ్మాయి కేసు పెట్టిందని అంటే మీ జీవితం బుగ్గిపాలు అయిపోయినట్టే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకోండి. అసలు అక్రమ సంబంధాలు జోలికి వెళ్ళకండి. మనకి ఏంటంటే నిజంగా కనువిప్పు కావాలి. ఇలాంటి కేసులు చూస్తూ ఉన్నప్పుడు అమ్మో ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారా బాబాయ్, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. వాళ్ళకి ఇష్టమై రమ్మని పిలిచినా కూడా వెళ్ళకండి. మగవాళ్ళు తెలుసుకోండి. ఎందుకంటే మీకు వెనకాల ఒక ఫ్యామిలీ అనేది ఉంటుంది. మీ భార్య, మీ పిల్లలు వాళ్ళందరూ కూడా తలెత్తుకుని గౌరవంగా బతకాలని అంటే మీరు ఇలాంటి పనులు చేయకండి. అది ఏ ఫీల్డ్లో అయినా సరే, ఎవరైనా సరే, ఆడవాళ్ళు కొంచెం లోకుగా ఉన్నారు కదా, మనం ఇష్టపడే రమ్మంటుందనని మీరు ఆ క్షణాన్ని అనుకున్నారు అని అంటే తర్వాత నీకు ప్రమాదం పొంచి ఉందని ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఎందుకంటే ఇలాంటివన్నీ చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇలా పరువు తీసుకుంటారు? మగవాళ్ళు కూడా వాళ్ళకి ఒక కుటుంబం ఉంటుంది కదా, వెళ్ళినప్పుడు వీళ్ళకి ఇష్టమయ్యే కదా వెళ్తున్నారు. వెళ్ళి ఇష్టమై వెళ్ళినప్పుడు అక్కడ నా విషయాన్ని ఇష్టంగా చేసినప్పుడు గుట్టుగా ఉంచుకోవాలి. ఎందుకనంటే మనకి ఇష్టమయ్యే కదా చేసాము, ఇష్టమైనప్పుడు ఆ విషయాన్ని బయటికి పొక్కకుండా గుట్టుగా దాపరికంగా దాచుకుని ఏదో సైలెంట్గా నడిపించుకోవాలి. కానీ మీకు ఇష్టం లేనప్పుడు దాన్ని తీసుకొచ్చి వీధిలో పెట్టేసి మగవాళ్ళని పరువు తీసేసి వాళ్ళ మానసిక క్షోభకు గురి చేసి ఆ రకంగా కుటుంబాలను మొత్తాన్ని వీధిలో పెట్టడం అస్సలు కరెక్ట్ కాదు. ఎవరైనా సరే, ఆడవాళ్ళకైనా సరే, ఇంకొకసారి మీకు ఇష్టం ఉందంటారా వెళ్ళినప్పుడు సైలెంట్గా మూసుకుని అక్కడితో ఆ క్షణాన్ని గడుపుకుని బయటకు వచ్చేయండి. అంతేగాని వాళ్ళ జీవితాలను ఇలా రోడ్డు మీద పాడేసి కేసులు పెట్టి వాళ్ళ మొత్తం భవిష్యత్తుని, ఇన్ని రోజులు కష్టపడిన జీవితాన్ని మీ చేతులతో పెట్టి నాశనం చేయకండి. మీరు దేనికి ఆశపడి చేస్తున్నారో, డబ్బుకా ఇంకోటా ఇంకోటా, మీ వెనకాలండి ఎవరైనా నడిపిస్తున్నారా, అది ఏ కారణమైనా కావచ్చు. కానీ ఒకళ్ళ జీవితాలను మనం నాశనం చేస్తున్నామని ఆ ఒక్కటి మహాపాపం మనకు చుట్టుకుంటుంది. భార్య పిల్లల ఉసురు మనకు తగులుతుందని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఆడవాళ్ళు ఎవరైనా సరే ఒక తప్పు అనేది చేయకూడదు. ఒకవేళ చేశారు అని అంటే అది గుట్టుగా కాపాడుకునే ధైర్యం మీకుంటే చెయ్యండి, లేదంటారా సైలెంట్గా దూరంగా ఉండండి. అంతేగాని మగవాళ్ళ జీవితాలు తీసుకొచ్చి రోడ్డు మీద పాడేసి వాళ్ళ కుటుంబాలని చనిపోయే పరిస్థితి దాకా తీసుకురాకండి, అవమానపరచకండి. ఆ పాపం మీకు, మీ పిల్లలకి, మీ కుటుంబానికి ఖచ్చితంగా తగులుతుంది. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు చూసి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, జ్ఞానోదయం అవ్వాలి, కనువిప్పు కావాలి. కాబట్టి ఎవరు ఇలాంటి అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకండి. ఎవరి మెంటాలిటీ ఎప్పుడు ఎవరు ఎలా మారిపోతారనేది మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి వాటికి మనం చాలా దూరంగా ఉండాలి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ కలుద్దాం.